నాకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు అబద్ధం అనేది చాలా గలీజ్ విషయం కదా యాక్చువల్గా. కానీ ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ ఎవరు
హాయ్ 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 అందరూ చరణ్ దా.
అమ్మ నేను తమ్ముడిని అవుతుంది.
ఫోటో
ఈ పెయిడ్ ఇదంతా
సెల్ఫీ
I paid.
Hard work చేస్తలేను, నేను ఎక్సర్సైజ్ చేస్తలేను, కరెక్ట్ డైట్ తీసుకోలేను, అందుకే నా లైఫ్ ఉంది. అట్లేముండదు, ఏం చేయకుండా నైట్ టూకి పండుకోను, త్రీకి పండుకొని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అప ఈ ఆపర్చునిటీ ఇచ్చిన లోకేష్ అన్నకి అండ్ Creators Growth చాలా thanks. ఏవి చూసేవారికి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది.
చరణ్ సూర్య, మీరు కన్సిస్టెన్సీ, ఆ ప్రణవం నాకు పలకడం రాదు, అది కంటిన్యూగా చేయడం వల్ల నేను ఇప్పుడు ఈ గ్రోత్కి అయితే వచ్చా.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి.
హాయ్ పోత్కనిస్ ఫ్యామిలీ, మీలో వంశంలో పుట్టిన ఒక్కడు మీ తరం మార్చగలడు. సో బ్రో అయితే వచ్చాడు చూసారా, Creators Growth వచ్చి.
Creators Growth అంటే
ఫెయిల్ అయ్యారో అడగండి. They'll tell you ten thousand ways how they have failed. మనం ఎప్పుడు
సో టీ హబ్లో ఇలా తరుణ్ ఇలా గుద్దవాళ్ళు అయింది గడ్డ బారే.
ఫాలో కొట్టి లింక్ అని కమెంట్ చేయి.
Welcome back to new video. This is vlog number seventy seven. So చాలా డేస్ తర్వాత అయితే మీరు వ్లాగ్ చూస్తుండొచ్చు. నేనే ఆపేసిన అనమాట కొన్ని డేస్ vlogs అనేవి. అండ్ ఫైనల్లీ ఏదైతే రోజు కోసం వెయిట్ చేసినామో ఆ రోజు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే రెడీ అయిపోయినా అనమాట. ఇప్పుడైతే వెళ్ళాలి. అండ్ ఇదేంటా అంటే కస్టమైజ్డ్ హుడీ ఇందులో అవుతుంది. సో ఆడికి వెళ్ళిన తర్వాత అయితే వేసుకోవాలి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయినా.
మెట్రోలో కూడా వచ్చినా అనమాట, చూడొచ్చు. మెట్రోలో అయితే వెళ్తున్నా, రాయదుర్గ అవుతుంది, రాయదుర్గ అయితే వెళ్ళాలి. టీ హబ్లో ఉంది ఈవెంట్. ట్రైన్ వచ్చిందేమో అనుకున్నా కానీ రాలే, అవతల సైడ్ వచ్చింది. సో ఇప్పుడైతే మెట్రోలో ప్రయాణించాలి. సో గైస్ ఇప్పుడైతే మేము రాయదుర్గకి అయితే వచ్చినాం. ఈ అన్న కూడా వాలంటీర్ అనమాట. ఇంకా చాలామంది ఉర్రు, చాలామంది ఇంకా ఆడికి వస్తారు డైరెక్ట్. మేమైతే ఇయ్యో రాయదుర్గ కాడ ఉన్నాం, మెట్రో స్టేషన్ కాడ. వీటికి అయితే మేము టీ హబ్కి పోవాలి. టీ హబ్కి పోయిన తర్వాత మాకైతే వర్క్స్ అనేవి చెప్తారు ఏంది అనేది. అందరు వచ్చిన తర్వాత మేమే జల్దీ కదా, మనమే ఫాస్ట్ అందరికంటే కూడా. సో ఇప్పుడైతే ఇద్దరం కలిసి అయితే పోతున్నాం.
సో గైస్ ఇప్పుడైతే చూడొచ్చు అందరు వచ్చిర్రు.
బాయ్ అన్న సెలబ్రిటీ ఈడ జరా. అయ్యో అయ్యో
ఎవరు ఫ్లాష్ మ్యానా?
సెలబ్రిటీ అన్న, అందుకే కొంచెం చూపెడతలేరు, మళ్ళీ ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్ బ్రో, నీ పేరేంటి?
నా పేరు తరుణ్, వంజరి తరుణ్ ఫ్యాక్స్.
నా పేరు. Hi guys, myself A Hemanth. ఎందుకు bro?
Okay.
Hi guys, myself A Hemanth. So అంతే నా గురించి.
ఇన్స్టాగ్రామ్ పేజ్?
ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఏ హేమంత్, యూట్యూబ్ ఛానల్ కూడా ఏ హేమంత్.
Complete bro.
Hi guys, నా పేరు Manish, M R dot A I tech news.
Tech news. చలో.
నా పేరు Ramprasad, D S N studios founder.
యాన్ పేరు S Q L Swathi Muthyam. I teach S Q L in Telugu.
S Q L హానిముత్యం అన్న.
Swathi Muthyam bro.
Swathi Muthyam.
S Q L Swathi Muthyam అండి. ఈ పెయిడ్ ఇదంతా
సెల్ఫీస్.
I paid.
చలో వరుణ్ బ్రో.
నమస్కారం అందరికీ, నా పేరు వరుణ్, నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ పేరు వరుణ్ నరెట్ట.
ఇంకెవరు? దేవ జయరామ్ బ్రో. ఏం చెప్పాలి? ఇంట్రడక్షన్.
ఉరికితే ఆగిపోవు.
Hi, this is Jayaram. ఇంకెంతనా?
Face reveal అయిపోయింది. ఏమైనా పెట్టాలా? బ్లర్ ఏమైనా వేయాలా? చలో మా హుడీస్ అయితే పెడతాం ఇక. గట్టిగా అనుకో అయిపోతుంది. కిరాకుంది హుడీ కొట్టేసాను కదా.
నన్ను ఎస్క్యూఎల్ స్వాతిముత్యం మళ్ళీ లైక్ చేసి సబ్స్క్రైబ్.
సో గైస్, ఇప్పుడైతే ఇంకా ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే ఆల్రెడీ వచ్చారు, పార్టిసిపెంట్స్.
ఈ అన్న అన్న మీ పేరు?
Hey, my name is Shiva. My name is Shiva.
Shivar. Okay okay. ఏం పేజ్?
Yerraguntla tool K.
Okay, content దేని గురించి?
సోషల్ మీడియా.
సోషల్ మీడియా మొత్తం. ఓకే, ఈ బ్రో కూడా వచ్చిందనమాట. Bro name?
నా పేరు Ashish, Ashish Panneru, tech and A I related creator.
Tech and A I related.
Ashish Panneru.
Ashish Panneru. Okay, వీళ్ళిద్దరు కంటెస్టెంట్స్ కూడా వచ్చారు అనమాట. మిగతా మొత్తం వాలంటీర్స్. సో ఇక ఇవాళ అయితే హల్చల్ ఉండబోతుంది ఈవెంట్ మొత్తం. ఇంకా కొందరు వాలంటీర్స్ రాలే, వాళ్ళు వచ్చినాక కూడా పెడతాం.
ఇద్దరికి వరుణ్ అండ్ తరుణ్.
ఎవరు గైడ్ చేస్తున్నావు తెలుసా? ఎవరు గైడ్ చేస్తున్నావు తెలుసా?
Ready, three two one start.
ఈ పెళ్ళికి
స్టార్ట్. బ్యాక్.
నాకు ఇస్తున్నావా? అప్పుడు ఇస్తా. నిజంగా
నెక్స్ట్ రా.
అన్నయ్య వచ్చిన వెలుగుల వెన్నెలు వచ్చిన.
కాన్ఫిడెన్స్ అంటే నా గంగమ్మ వాకింగ్ ఫస్ట్ ఇంట్లో పెట్టినట్టు.
నాదే వేసుకుంటుండు.
Hi guys, this is Manish. నేను ఏఐ టెక్ కంటెంట్ చేస్తా, అది కూడా తెలుగులో. అండ్ నా పేజ్ పేరు M R dot A I tech news, follow.
So ఇంకో వాలంటీర్ అనమాట.
ఏం చెప్పాలి?
Name name Instagram page.
Karthik J K tech verse.
రెండు bro Madhu bro come. Name ఇంకా Instagram page.
Madhu hello tech Madhu Insta.
చలో
Madhu hello tech Madhu Insta.
Done. So ఇప్పుడు అందరు వచ్చేసిరా?
విద్యానంద్
వచ్చిర్రు అందరూ. టోపీ పెట్టుకుండుగా.
ఓపెన్ చేసిరా?
అవునవును.
చరణ్ హాయ్ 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 అందరికి చరణ్ దా. సో వర్క్స్ ఏంది డివైడ్ చేసేసుకో.
Fact number one, ఈ హబ్ వెనకొచ్చాం.
ఈవెంట్ కోసం వచ్చినాం. ఫ్యాక్ట్ నెంబర్ టూ, లైక్ చేయకపోతే మీ మీద టూ.
ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీరు పాలు తాగినట్టయితే వీడియోకి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాయ్ తాగితే లైక్ చేయకండి,
థర్డ్ స్టెప్ దగ్గరికి
ఫుడ్ వస్తుంది, ఫుడ్ తీసుకురానికి పోతాం. ఇప్పుడైతే మేము కింద ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కాడ అవుతున్నాం. ఈడంతా సీటింగ్ అనమాట.
నేను పాట పాడతా ఫ్రెండ్స్.
ఈ ఆడ కేఫ్ నీలఫర్ ఉంది. సో ఈడైతే ఫిఫ్త్ ఫ్లోర్లో ఈవెంట్ ఏమో సిక్స్త్ సెవెంత్ ఫ్లోర్లో జరుగుతుంది, ఫిఫ్త్ ఫ్లోర్లో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్. పాట పాడు బ్రో ఇప్పుడు.
పారిపోతారు మీ సబ్స్క్రైబర్స్.
ఇక్కడ మొత్తం ఫుడ్ ఉంది. ఈ ఫుడ్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయాలి. ముగ్గురం ఉన్నాం అనమాట. మేము ముగ్గురము మేము ముగ్గురం
మాకే పెట్టలేదు ఇంకా.
మేము ముగ్గురం ఉన్నాం. మేము ముగ్గురం అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలి. లొకేషన్ చూడు, ఈ లొకేషన్ చూసుకుంటే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయమంటే చేస్తామా?
మంచి మంచి వాసన వస్తుంది ఫుడ్ అసలే.
ఇంకా చాలా మంది రాలే Creators. ఒక్క ఆయన వచ్చిండు, ఇంతకు ముందుకి ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇంకా చాలా మంది రాలే. గెస్ట్లు చాలా మంది వచ్చారు. కానీ ఏంటంటే చూపెట్టలేకపోతాం, మేము బయటనే ఉంటున్నాం. మేడ లోపల ఇప్పటివరకు పోలే మీటింగ్.
గెస్ట్ ఒక్కరు కూడా మమ్మల్ని ఇంకా చూడలేదు.
మమ్మల్ని ఇంకొకరు చూడలేదు, మేము ఇంకో పోలేదు కూడా పోలే.
బ్యాక్ ఎండ్లో ఉండి మేమే అన్ని నడిపిస్తున్నాం.
మేము ఈడ ఈ వర్క్ చేయకపోతే ఆడ ఈవెంట్ నడవదు. ఏమంటావు బాయ్?
Untold soldiers.
So ఇప్పుడైతే చాలా ఇంకా వస్తారు, మెల్లమెల్ల వస్తారు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఈ ప్యాకెట్ ఇస్తాం.
మీకు ఒకవేళ ఈ ప్యాకెట్ కావాలంటే కింద ప్యాకెట్ అని కమెంట్ చేయరు, లే సబ్స్క్రైబ్ చేయకపోతే రిప్లై రాదు, ప్యాకెట్ రాదు.
కామెంట్ చేయండి.
ఒక మఫిన్, ఒక డ్రింక్, ఒక లేస్, ఒక burger. Comment link and link and comment చేయండి.
పేపర్ బోట్ ఉంది, డ్రింక్ ఏమో మీ ఒకటి మఫిన్, ఒకటి బర్గర్, ఇంకోటి లేస్.
గోవా. నేను పెడతా ఇవన్నీ.
చలో స్నాక్స్ అన్నమాట, అది స్నాక్స్ లాగా.
Welcome back, welcome back everyone. Bags ఏమైనా ఉంటే సైడ్కి పెట్టేసేయండి. Yes, I request everyone, please settle down very much fast. And we are having very less time. We have very great panel speakers. So before that, time is also pressing.
How is the event?
కాబట్టి we, we should do it very quick.
Super exciting,
How is event?
super exciting.
నన్ను నేను ఎట్లా కనిపిస్తా?
All the volunteers, please call everyone inside.
ఎవరిని ఇష్టం
అమ్మ నేను తమ్ముడిని అవుతే మీకు.
Our side also. Everyone wants inside. Can you make a round of applause? Yes. Now I'd like to invite uh, one of our partners. రావాల్సిందిగా కోరుకుంటున్నాను. Doctor Ramesh garu is into photography, videography, and he has a very great experience of more than twenty plus years of
జిల్లాలో బెల్లంపల్లి అనే చిన్న గ్రామం నుంచి వచ్చాను. సో నేను నా స్టెప్ ఇన్ అయింది నైన్టీ సిక్స్ హైదరాబాద్కి. బట్ చాలా అంటే చిన్న స్థాయి అంటే మధ్యతరగతి తక్కువ పేదవారు అనుకోవచ్చు మా ఫ్యామిలీది. బట్ ఈ రోజు దాదాపు సిక్స్ కంపెనీస్ రన్ చేస్తూ ఆల్ ఓవర్ Five lakhs above dollar తో ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎడిట్ పాయింట్ నేమ్ తెలియకుండా ఉండే, ఎడిటర్స్ లేకుండా ఉండే, దానికి అందరికీ కూడా కసి. ఏదో ఒకటి సాధించాలి. ఫస్ట్ మనం ఏ గెస్ట్ గా, స్పాన్సర్ గెస్ట్ గా వచ్చాను. కానీ ఆ రోజు ఒక చిన్న స్థాయి నుంచి కూడా ఒక్కొక్క
చూసిన వాడు నన్ను మా మమ్మీ తిట్టిండు, మా అక్క తిట్టిండు, మా ఫ్యామిలీ జోలికి వచ్చిండు, వాడిని చంపేస్తా, మర్డర్ చేసి జైల్లో కూర్చుంటా. అవసరం లేదు, టేక్ it easy. మనకి ఏదో ఇక వానికి ఏం పని లేక ఏదో పెట్టిండు, చూసిండు, వ్యూ వచ్చింది, be happy for that. So నజరియా బదల్ దియా ఆప్కా, కంటెంట్ करते रहो. So do the content and you get the fruitful results. అయినా మంచి మాట్లాడలేకపోవచ్చు. సో ప్రతిసారి మనల్ని మనం బ్లేమ్ చేసుకుంటాం, నేను పొద్దున్న లేస్తలేను, సరిగా హార్డ్ వర్క్ చేస్తలేను, నేను ఎక్సర్సైజ్ చేస్తలేను, కరెక్ట్ డైట్ తీసుకుంటలేను, అందుకే నా లైఫ్ ఇట్లుంది. అట్లేముండదు. ఏం చేయకుండా నైట్ టూకి పండుకోను, త్రీకి పండుకొని పొద్దున ఏ పదికి పన్నెండుకి రెండు గంటలకు లేచిన వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అర్లీగా పండుకొని అర్లీగా లేచిన వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. So all depends on our circumstances, surroundings, ఆ ఫ్యాక్టర్స్, నేచర్ సపోర్ట్ ఉంటేనే మనం లైఫ్ లో సక్సెస్ అవుతాము. So don't ever blame yourself for anything in life.
నాకు ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు అబద్ధం అనేది చాలా గలీజ్ విషయం కదా యాక్చువల్గా. కానీ ఇప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ ఎవరో వాళ్ళ ఇంట్లో అబద్ధం చెప్పి నా కోసం కలవడానికి వస్తే మస్తు అనిపిస్తుంది నాకు. అదే నాతో అబద్ధం చెప్పి ఇంకోరిని కలవడానికి పోతే మస్తు బాధ అవుతుంది. సో అబద్ధం నా కోసం ఆడినప్పుడు మస్తు అనిపిస్తుంది, నా కోసం ప్రపంచంతో కొట్లాడుతుంటే మస్తు అనిపిస్తుంది, నాతో కొట్లాడుతుంటే మస్తు అనిపించదు, ఘోరంగా అనిపిస్తుంది. సో నాతో ఆడుతున్న అబద్ధం మంచిగా అనిపించేది, నాతో కొట్లాడితే మంచిగా అనిపించేది, కానీ నా కోసం ఆడిన అబద్ధం మంచిగా అనిపిస్తుంది.
Yes, let's play the A V. Lights off. Sound. We won't show our face in front of camera. అలాంటిది ఇచియోసిస్ అనే రేర్ స్కిన్ కండిషన్ తో పుట్టడమే కాకుండా ఆ పెయిన్ తో, ఆ స్ట్రగుల్ తో స్కూల్లో ఎన్నో బుల్లీస్ ని ఫేస్ చేశాడు. జనాల్లోకి రావడమే కాకుండా కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చేశాడు. జస్ట్ సెవెంటీన్ ఇయర్స్ ఒక నార్మల్ కాలేజ్ గోయింగ్ స్టూడెంట్ ఏం చేస్తాడు? మహా అయితే కాలేజ్కి వెళ్తాడు, ఫ్రెండ్స్తో హ్యాంగ్ అవుట్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్, మూవీస్, గేమ్స్, ఇదే లైఫ్ అనుకుంటారు. కానీ విజయవాడకు చెందిన అభి ఆ ఆలోచనలను మార్చాడు. He chosen a different path. A boy who once covered his skin today makes the world wear his confidence.
So అభితో మాట్లాడేద్దామా? అభి రెడీ?
అవి నీ ఫీలింగ్స్ అందరూ అందరినీ ముంగట మాట్లాడు.
అందరికీ హాయ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆప ఈ ఆపర్చునిటీ ఇచ్చిన లోకేష్ అన్నకి అండ్ క్రియేటర్స్ గ్రోత్కి చాలా thanks. ఏవి చూసేవాడికి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఏదో ఒకటి నేను ఎడిటర్గా చేశాను, ఆ పెయిన్ తెలుసు. ఇంకా చాలా కష్టపడి చేశారు ఎడిటర్ ఎవరో కానీ. Thank you so much. And creators growth ఈవెంట్కి ఈవెంట్కి రాకముందు అసలు అంతకుముందు అంత తెలియదు క్రియేటర్స్, ఒక ఇద్దరు ముగ్గురు తెలుసు అంతే. అయితే ఈవెంట్కి వచ్చా నార్మల్గా, అంటే ఎలా ఉంటుందో ఫస్ట్ టైం కదా మీటప్, ఎలా ఉంటుందో చూద్దామని వచ్చాను. అయితే చాలా బాగుంది. అంటే అందరూ వచ్చి మాట్లాడడం, అప్పుడు ఇంట్రోవర్ట్గా కొంచెం కొంచెం ఇంట్రోవర్ట్ ఉంటే extrovert.
A K sir on the stage. Oh boys, Charan Surya.
Collaborate అయ్యి ఈ విషయాన్ని మన యొక్క సర్కిల్లో స్ప్రెడ్ చేసి నా మన లక్ష్యం ఏదైతే ఉందో.
జస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ అబ్బాయి తన చిన్న ఏజ్లోనే ఫాదర్ని కోల్పోయాడు. తనకి ఒక యాక్సిడెంట్ అవ్వడం వల్ల బన్నీని డాక్టర్స్ ఇంకా తను మళ్ళీ లేవలేడని అన్నారు. ఏదో ఒకటి సాధించాలని పట్టుదలతో యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఎడిటింగ్ నేర్చుకున్నాడు.
మొత్తం మీ అకౌంట్కి లోగో క్రియేట్ చేసి ఇప్పుడే మీరు పోస్ట్ చేసేయండి. మీకు ఒకటి చెప్తున్నాను చూడండి, కంటెంట్ మీరు కన్సిస్టెన్సీ ఆ ప్రణవం నాకు పలకడం రాదు, అది కంటిన్యూగా చేయడం వల్ల నేను ఇప్పుడు ఈ గ్రోత్కి అయితే వచ్చా. నన్ను ఒక టెన్ కే ఇలాగా ఫాలోవర్స్ గెయిన్ చేసుకున్న తర్వాత ఇలాగ మన లొకేషన్తో ఒక పాడ్కాస్ట్ అయితే చేశా. మీకు మెయిన్ చెప్తున్నాను చూడండి, creator growth one point O ఏదైతే నాకు ఎంత హెల్ప్ఫుల్ అయిందో, నేను ఇన్ఫ్లుయెన్సర్.
Hello అండి, అందరికీ నమస్కారం. నా పేరు లక్షిత్. సో ఫస్ట్లో నాకు అసలు సోషల్ మీడియాలో అంటే వీళ్ళు ఎంత గ్రో అవుతున్నారు అనేది, అంటే మొత్తానికి అయితే వీళ్ళు ఇంత చేస్తున్నారు కదా, నేను సో నాకు ఫస్ట్లో ఏమనిపించింది అంటే, అంటే ఫస్ట్ నాకు స్టేజ్ ఫియర్ ఉండేది. ఆ స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడానికి నేను కొన్ని స్పీచెస్ ఇవ్వడం స్టార్ట్ చేశాను, మా మ్యామే చెప్పాడు. సో ఒకరోజు టీచర్స్ డేకి నేను
Okay. Hi Pothuganis family, మీలో వంశంలో పుట్టిన ఒక్కడు మీ తరం మార్చగలడు. సో బ్రో అయితే వచ్చాడు చూసారా, Creators Growth వచ్చి ఇక్కడ అందరికీ మోటివేషన్ ఇస్తున్నారు. Creators Growth టూ పాయింట్ జీరోకి వచ్చి మీ ఫ్యామిలీ నుండి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ప్రతి క్రియేటర్ కూడా తనని తాను తెలుసుకుంటూ తలరాత మార్చే కెపాసిటీ అతనిలో ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఇతను డిస్కరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయండి. ఇతనిలో ఒక నటుడు ఉన్నాడు, అతను వచ్చి అద్భుతాలు చేస్తాడు, మిరాకిల్ చేస్తాడు. సో మీరే ఎంకరేజ్ చేయకపోతే ఇంకా దేశం మొత్తం ఎలా నమ్ముతారు ఇతన్ని? సో కంప్లీట్ గా all the best both families. Bye.
జై బాలయ్య. జై బాలయ్య.
Later is, I don't know, I need to have a good food. Only then I think everything get fixed.
Vlog, it's a vlog. It's completely a vlog.
Varun bro, నీ ఫీలింగ్ ఏంటి?
Please do share.
ఏం లే, మధ్యాహ్నం ఆకలి వేసింది, ఇప్పుడు ఆకలి తీరింది అంతే.
Please do share the clip, guys.
So thank you, thank you each and everyone for making Creators Growth two point oh grand success. See you again in Creators Growth three point oh. Thank you each and everyone.
So tea హబ్లో ఇవాళ తరుణ్ ఇలా గుద్దవాళ్ళకి అయింది గడ్డ బారే.
Thank you, thank you thank you.
Thank you so much. వేసేయి, బీప్ వేసేయాడా, ఏదైనా వేసేయి. క్రియేటర్స్ గ్రోత్లో ప్రతి ఒక్కరు గ్రోత్ ఏ రేంజ్లో ఉంటుందో వీడియో వస్తుంది, వాయిస్ ఓవర్ ర్యాంప్ ఉంటుంది, సంభవం.
Thank you.
కాలేజ్ అయితే నీకు ఐడియా ఎస్పీఎల్ స్వాతి.
వస్తాం మేము అందరం. ఇప్పుడైతే మా హేమంత్ బ్రో అయితే వ్లాగ్ తీస్తుండు. ఈవెంట్ సెట్లకి అయితే వచ్చినాం. ఆడ స్క్రీన్ అయితే ఉంది. మా వరుణ్ బ్రో అయితే స్పీచ్ ఇస్తుండు. స్పీచ్ చాలా
ఆహా, లేదన్న, జస్ట్ నార్మల్గా.
ఫెయిల్ అయ్యారు అని అడగండి. They tell you ten thousand ways how they have failed. మనం ఎప్పుడు
నేను వైరల్ చేయాలి ఇప్పుడు అదేమో.
వైరల్ ఏం చేస్తావు చెప్పే?
నీ ఫీలింగ్ ఎలా? నీ ఫీలింగ్ ఏంటి?
What's your thoughts in the Yeah.
event? Next creator నేనే ట్వంటీ ట్వంటీ సిక్స్.
ఏయ్.
ఈవెంట్ గురించి చెప్పమంటే నువ్వు నీ గురించి చెప్తావు. పెయిడ్ యాక్టింగ్ వద్దు, నార్మల్
పెయిడ్ యాక్టింగ్ ఏం లేదు అక్కడ. Real it was good, event was good, నచ్చింది, ఎంజాయ్ చేసా. ఆ, నేనైతే ఎంజాయ్ చేసా ఈవెంట్. అరే, ఎందుకు అలా తీస్తున్నాను నేను?
అక్క వ్లాగ్, అక్క నువ్వు కెమెరా ఫియర్ పోవాలి ఇప్పుడు, చెప్పు.
Event was good. Uh, we got a lot of network. Uh, maybe few people have this. Uh, we didn't get any network in the middle of the event because they are packed with some other things.
Yeah, yeah.
But I think uh, you need to take your time if you want the networking and information from anything. You have to come out from your fucking comfort zone.
Sorry, our audience are Telugu.
ఆ, సరే, ఆ, తీసుకొని ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి.
Thank you, thank you అక్క.
నేనైతే పెంచుకున్నాను.
Waiting for your success అక్క.
Thank you అక్క.
నెక్స్ట్ ఈవెంట్ లో నువ్వు గెస్ట్ గా రావాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ఎక్స్క్యూజ్. ఇప్పుడైతే డిన్నర్కి వచ్చాం. సో డిన్నర్ చేసి అప్పుడు రూమ్స్కి వెళ్తాం. సో ఎలా ఉంటుందో చూద్దాం. వరుణ్ బ్రో, మనీష్ బ్రో వీళ్ళిద్దరు and one more guys Tarun.
ఏమో చెప్దాం అనుకున్నా. ఆ, ఒకవేళ నెక్స్ట్ ఏమైనా చూడాలనుకుంటే లైక్ చేయండి, చూడాలి అని లేకపోతే సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి. మంచి పని చెప్పు. అది ఈవెంట్ ఎలా జరిగింది అంటే
పాడ్కాస్ట్ కావాలంటే పాడ్కాస్ట్ అని కామెంట్ చేయండి. పాడ్కాస్ట్ స్టార్ట్ చేస్తాను. Street talk with Hemanth.
First guest మాత్రం మన వరుణ్ బ్రో వస్తాడు. లేవు బ్రో.
నెక్స్ట్ హేమంత్ చేస్తాం.
Vlog Vlog, vlog.
నెక్స్ట్ ముఖేష్ బ్రో వస్తాడు. Vanjari Tarun facts. Okay, one eighty K followers ఉన్నారు మనోడికి. One eighty six K followers ఉన్నాడు.
Okay, thank you.
So ఇగో ఫేస్ ఇగో ఫేస్ ఫేస్లెస్ మనోడిది.
face వేసుకోండి.
ఇప్పుడు మనోడి
ఓల్డ్ సిటీ, ఓల్డ్ సిటీ, మలక్పేట్.
చెప్పానా ఈడు పెద్ద తీటగాడని. తీటగాడంటే తీటగాడు ఈడే మా ఎస్కేఎల్ ఆనుముత్యం.
మళ్ళీ నీకు
ఎస్కే ఎస్కేఎల్ ఆనుముత్యం, ఎస్కేఎల్ స్వాతిముత్యం.
టిఎఫ్ఐ కాన్సెప్ట్స్ నేర్పిస్తాను.
మ్మ్.
ఫాలో కొట్టి లింక్ అని కమెంట్ చేయి.
అన్నగా నాక.
చలో ఇద్దరం కలుస్తున్నాం.
లోపలికి తీసుకెళ్ళండి, మిగిలిన అన్ని ఫస్ట్ లోపలికి తీసుకెళ్ళండి. మనకి ఏదైతే మిగిలినాయో ఫ్రేమ్ కట్ చేసుకోవాలి, కానీ నాలుగు పది బాక్సులు ఉంటాయి. నేను ఒక నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేస్తాను.
అది నన్ను ఎట్లుంటారు ఉడుకురా
బాగానే
లాగిలి.
ఫోన్ అండి నాది వస్తుంది వస్తుంది.
At last వెళ్ళిపోతున్నాం, అందరం వెళ్ళిపోతున్నాం గైస్. విద్యానంద్ బ్రో బాయ్, అక్క బాయ్, తరుణ్ బాయ్ బాయ్.
అక్క పెళ్లిలో కలుద్దాం.
అక్క పెళ్లిలో కలుద్దాం. అది బాయ్ బ్రో. అక్కడ నుంచి ఎవరో చూస్తున్నారు.
గటొత్తుర్రి గటొత్తుర్రి.